ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ praise the Lord. Menohh Jesus channel కుటుంబ సభ్యులందరికీ, సబ్స్క్రైబర్లకు, భారతదేశ ప్రజలకు, యావత్ ప్రపంచానికి happy happy Christmas, merry merry Christmas. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో మనం ఈ దినం నాడు వాక్యం చూసుకున్నట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఎవరిని బట్టి అనుగ్రహించబడ్డాడు అంటే దేవాతి దేవుని బట్టి మనకు శిశువు, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆయన ఎవరు అని అంటే ఆయన భూమి మీద రాజ్యభారం, ఎవరి మీద? ఆయన భుజముల మీద రాజ్యభారం అంతా ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అంటే పెట్టింది పేరు అని చెప్పలేరు, పెట్టబడును అంటే ఈ ప్రవచనము నెరవేర్చబడుతుంది అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడింది. ఏమని? ఏలయనగా మనకు శిశువు పుట్టెను అప్పుడు అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇక్కడ చివరి మాట చూస్తే అతనికి పేరు పెట్టబడును అంటున్నాడు. ఈ మధ్యలో చూసినట్లయితే మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అంటే పుట్టాడు, అనుగ్రహించాడు అని అర్థము. ఆయన భుజముల మీద ఏముందంటే యావత్ ప్రపంచంలో ఉంటున్న రాజ్యభారం, భూమి మీద ఉన్న భారం అంతా, ఈ రాజ్యభారం అంతా ఎవరి మీద ఉందంటే ఆయన కుమారుడి మీద ఉంది, ఆయన శిశువు మీద ఉంది. అంటే ఎవరు ఆయన శిశువు అంటే దేవాతి దేవుడైన దైవ కుమారుడై ఉంటున్నాడు. దైవానికి మానవులకు మధ్య ఉంటున్నటువంటి దేవపుత్రుడై ఉంటున్నాడు యేసుక్రీస్తుల ప్రభుల వారు. ఆయన భుజముల మీద ఈ రాజ్యభారము అనగా ఈ లోకము పాపముతో శాపంతో నిండుకొని ఉన్నది, ప్రతి విధమైన ఇబ్బందులలో కాడిలో ఉంది. కాబట్టి ఆయన విడిపించుటకు ఆయన కుమారుని ఆయన పంపుతున్నాడు. ఆయన ఎటువంటి వాడంటే ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యము ఉండే దేవుడు, అదేవిధంగా సమాధానానికి అధిపతి అయి ఉంటున్నాడు. అదేవిధంగా వాక్యం కొంచెం లోపలికి వెళ్దాం మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఈ పాఠంలో క్రీస్తును గురించిన ప్రవచనాన్ని మనం చూస్తాం కదా. ప్రజలను వారి పాపాల కోసం, వారి పాపాల నుండి చూస్తే దేవుని ప్రవక్త భవిష్యత్తులో చూస్తూ ఆ రాబోయే సంఘటన గురించి వ్రాసినట్లుగా చూస్తున్నాం. యెషయా ప్రవక్త రాసినట్లుగా చూస్తున్నాం. ఎప్పుడు రాబోయే తరాలకు కానీ, రాబోయే సంవత్సరాలకు కానీ, రాబోయే యుగానికి కానీ భవిష్యత్తు కాలంలో చూస్తూ ఆ ప్రవక్త రాశాడు. అదేవిధంగా చూసినట్లయితే బానిసత్వం అనే కాడి ఎవరి మూలంగా తొలగింపబడుతుంది అని అంటే నిజమైన దేవుడి మూలంగా, నిజమైన శాంతి దూత యేసుక్రీస్తుల వారు, అతని మూలంగా తొలగింపబడుతుంది. ఎవరు నిజమైన శాంతి కలుగుతుందో ఎవరి వలన అనేది మనం ఇక్కడ చూసుకుంటున్నాం. యెషయా రాసిన కాలం తర్వాత కొన్ని వందల సంవత్సరాలకు, అంటే 400 సంవత్సరాలకు ఇంకా మితి ఇంకా ఇది నిన్న దినాన వాక్యం మనం మొన్న మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలకు కదా, కొన్ని వందల సంవత్సరాలకు ఈ ప్రవచనం నెరవేరింది. ఈ ప్రవచనం నెరవేరక ముందు ఇజ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, కాడి కింద ఉన్నారు. యావత్ ప్రపంచం అంతా పాపంలో ఉంది. ఈ పాపం ఎలా పోతుంది, కాడి ఎలా విరగ్గొట్టబడుతుంది అంటే ఒక శాంతి దూత రావాలి, ఒక సమాధానాధిపతి రావాలి, ఒక ఆశ్చర్యకరుడు రావాలి, ఒక అద్భుతకరుడు రావాలి. ఆయన భూమి మీదకి శిశువుగా పుట్టాలి, ఆయన మానవ పోలిక, మానవ రూపంగా ధరించుకొని రావాలి.
ఎందుకనగా ఆయన మానవ లోకంలో మనుషులకు దేవునికి, దేవునికి మనుషులకు మధ్యలో అతను ఉంటున్నాడు కాబట్టి ఆయన మానవ రూపంగా ధరించుకొని రావాలి అని ప్రవచనము విడుదలైంది అన్నట్లు. ఆ సమయంలో ప్రవచనం విడుదలైన సమయంలో గలిలయ ప్రాంతాల్లో ప్రకాశించిన గొప్ప కాంతి ఎవరు అనగా కూడా ఆయన ఈ ప్రవచనంలో చూడగలం మనం కదా. ఎవరు అంటే యేసుక్రీస్తుల వారిని కూడా మనం చూడగలుగుతాము. యేసు ప్రభువు మానవత్వంకు దైవత్వంకు రెండు ఇక్కడ కనిపిస్తాయి కదా. మానవత్వానికి దైవత్వానికి కలిగిన జీవితం అతను జీవించాడు. దైవపుత్రుడుగా భూలోకంలోకి యేసుక్రీస్తుల వారు వచ్చినను ఆయన మానవ రూపంగా భూమి మీద ఉన్నాడు. మానవుల మధ్య నివసించాడు, పాపుల మధ్య నివసించాడు, వ్యతిరేకతల మధ్య నివసించాడు కదా, అల్లర్ల మధ్య నివసించాడు, దూషకుల మధ్య నివసించాడు. ఆ దేవాతి దేవుడై ఉండి కూడా అలా నివసించాడు. నివసిస్తూ ఆయన లోకానికి లోకభారమంతా అతని భుజముల మీద వేసుకొని సమాధానాన్ని మాత్రమే ప్రజలకు ప్రకటించాడు. సమాధానాన్ని ప్రకటించడమే కాదు, ఆశ్చర్యమైన కార్యములు చేశాడు. బలవంతుడై ఉండి కూడా మన కొరకు బలహీనుడిగా మార్చబడ్డాడు. ఎవరు? దేవాతి దేవుడైన దైవపుత్రుడు, మనకు అనుగ్రహించబడిన శిశువు, దేవుని కుమారుడుగా వచ్చిన యేసుక్రీస్తుల వారు. ఆయన జనన విధము ఎట్లనగా అని మనము చూసుకున్నాం కదా. 3 రోజుల నాడు వీడియోలో మనం చూసుకున్నాం. ఆయన జనన విధము అంత బలమైందిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు, రెండు విధాలుగా కనిపిస్తాయి. ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు అయినప్పటికీ ఎలా జన్మించాడు ఆయన? ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు. ఆయన చేతిలో బలముంది, ఆయన నామములో బలముంది, ఆయన జీవితమే ఒక బలమైన కార్యము కలిగే బలమైన జీవితం ఆయనది కదా. బలిష్టమైన దేవుడు అయి ఉంటున్నాడు. కానీ ఆయన ఎలా జన్మించాడు మరి? శిశువు వలె శిశువును కలిగి పోలి ఉన్నాడు. ఎలా చిన్న పిల్లవాడి వలె ఆయన జన్మించినట్లు చూస్తాం అదే కదా. యెషయా 7:14లో కూడా చూసుకున్నట్లయితే కూడా మనం ఎరుగుతాం. ఏమని ఎరుగుతామంటే కదా, ఆ పిల్లవాడు పెరిగి అని అంటాడు వాక్యం కదా. ఆ పిల్లవాడు అంటే పసిబాలుడిగా పుట్టాడు. ఎవరు? పరమాత్ముడు, బలమైన దేవుడు భూమి మీదికి మనుష్య రూపముగా ఎలా పుట్టాడంటే పసిబాలుడిగా పుట్టాడు, చిన్న పిల్లవాడిలా పుట్టాడు. ఎందుకు? ఒకే రకంగా ఆయన సరాసరిగా నేల మీదకి రాలేడా? రాగలుగుతాడు. అయినను సరే దేవుడు ఎందుకనంటే మానవుల మధ్యలోకి వస్తున్నాడు, మానవుల మధ్యలో నివసిస్తున్నాడు. కాబట్టి మానవ స్వరూపాన్ని ధరించుకొని ఆయన రావాలి అని దేవుడి ఆజ్ఞ జారీ అయింది. తండ్రి అయిన ఆజ్ఞ జారీ అయింది. కాబట్టి ఆజ్ఞ ప్రకారముగా అక్కడ జరిగింది. ఆ ప్రవచనము కొన్ని వందల సంవత్సరాల క్రితం విడుదలైంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం విడుదలైన ఆ ప్రవచనము ఎప్పుడు నెరవేర్చబడింది? తప్పకుండా ప్రవచనము దైవ రీతి అయిన ప్రవచనం అయితే, దైవ దర్శనం అయితే, దైవ చిత్తానుసారమైన ప్రవచనం అయితే వందల సంవత్సరాలను ప్రభువు ఇచ్చాడు. కాబట్టి ఆ ప్రవచనము తప్పకుండా ప్రభువు నెరవేర్చుటకు సమర్థుడై ఉంటున్నాడు, శక్తిగల దేవుడై ఉంటున్నాడు ఆయన కదా. ఇక్కడ మనం అదే విధంగా చూసుకున్నట్లయితే ఏమంటాడు, ఆ పిల్లవాడు పెరిగి అని మనం చూసుకుంటాం కదా.
యూదుల రాజుగా, ప్రపంచానికే రారాజుగా ఉండటానికి పెరిగాడని. హల్లెలూయా. ఎలా పెరిగాడు? ఆ పిల్లవాడుగా ఉండి పెరిగాడు కదా. ఎలా? యూదులకు రాజుగా, ప్రపంచానికి రారాజుగా, మహారాజుగా రానయ్యున్న యూదా గోత్రము సింహమైన దేవాతి దేవుడు ఎలా ఎవరి మధ్యలో బ్రతికాడంటే మానవుల మధ్యలో అయినా నివసించాడు కదా. అలా ఉండడానికి పెరిగాడు కదా. అదే చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథం 23:5లో చూసుకుంటాం, మత్తయి సువార్త 22లో చూసుకుంటాం మనం. అదేవిధంగా మత్తయి 27:11లో చూసుకుంటాం, మత్తయి 28:18లో కూడా చూసుకుంటాం. చివరికి ప్రకటన 19:16లో కూడా మనము ఇక్కడ చూసుకుంటాం. ఎలా చూసుకుంటాం? ఏ విషయంలోనంటే ఆశ్చర్యకరుడు యేసు ప్రభువు. హల్లెలూయా. ఎవరైనా ఆశ్చర్యకరుడు, ఇది జరుగునా అన్న కార్యము ఆయన నామమున జరిగించి ఆశ్చర్యకరుడు. మరణించిన వారిని సహితము తిరిగి లేపే శక్తి గల దేవుడు. సమాధిలో ఉన్న 4 రోజులైన శవాన్ని కూడా ఆయన మాట ద్వారా పిలిచి బయటకు తీసిన ఒక బలమైన ఆశ్చర్యకరుడు యేసుక్రీస్తుల వారు భూమి మీద ఉన్నప్పుడు చేసిన అద్భుత కార్యములు. ఆయన మహా మహా బలిష్ఠుడై దేవుడు కూడా మన కొరకు ఎందుకు బలహీనుడయ్యాడో తెలుసా? మనల్ని విడిపించుట కొరకు. అంతటి ఆశ్చర్యకరుడై ఉంటున్నాడు కదా. ఆయన చూసినట్లయితే ఇక్కడ ఏమంటారు? ఆశ్చర్యకరుడు. ప్రభువు తన స్వభావంలో ఆశ్చర్యకరుడు. ఎలా? తన స్వభావం అంటే తన జీవిత విధానం ఏమిటి ఒక విషయంలో జ్ఞాపకం చేసుకుంటే మనం మానవులం. ఈ భూలోకంలో దేవాది దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని నింపినప్పుడు, వాక్యము చేత ఉతక స్నానం మనం చేసినప్పుడు అప్పుడు కొద్ది దినాలుగా ఉంటాం. శ్రమ కలిగిన వెంటనే మరలా తిరిగిపోతాం. అంటే మన స్వభావం ముందు ఏది ఉంది, మానవ స్వభావం అదే ఉంటుంది కదా. మరి అదే రీతిగా చూసుకున్నట్లయితే దైవ కుమారుడు ఆకాశ మహాకాశములను వంచుకొని దేవాతి దేవుడు భూమి మీదకి మనుష్య రూపముగా పుట్టినవాడు. కానీ ఆయన స్వభావం ఎటువంటిదట? ఆశ్చర్యకరుడైన కాబట్టి ఆయన ఆశ్చర్యకరంగానే ఉన్నాడు. సమాజంలో ప్రజల మధ్యలో ఆయన బ్రతికినను నివసించినను ఎలా ఉన్నాడంటే ఆశ్చర్యకరుడుగానే ఉన్నాడు. ఆశ్చర్యకరుడు తన గుణాలలో కూడా చూసినట్లయితే ఆశ్చర్యకరుడు. ఆయన గుణము ఎంతో శ్రేష్టము, ఆయన సుగుణాలు ఎంతో విశేషమైనవి. ఎలా అంటే క్షమించగలవాడు, దయగలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, ఎటువంటి వారినైనను సహితం అత్తుకొని గుండెలకు అత్తుకొని ఆదరించువాడై ఉంటున్నాడు. అతని గుణములు ఎవరిని నొప్పించేది కాదు, అతని గుణము ఎవరిని త్రోసిపుచ్చేది కాదు. ఆ గుణము మరణ స్థితిలో ఉన్న వారిని లేపేది, పడిపోయిన స్థితిలో ఉన్న వారిని పైకి లేపేది, ఆదరించేది, ధైర్యపరిచేది, నిలబెట్టేది, విడుదలిచ్చేది. అటువంటి ఆయనకున్నటువంటి గుణము అనగా సుగుణాలు. ఇక్కడ అదే విధంగా చూసుకుంటాము. ఆ గుణములలో కూడా యేసుక్రీస్తుల వారు ఆశ్చర్యకరుడుగా ఉంటున్నాడు. పాపుల కోసం ఆయన ఎలానట మరణములో ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఎలా ఎందుకు జన్మించాడు యేసుక్రీస్తుల వారంటే ఆయన మరణించాడు. మరణించుట కొరకే లోకంలోకి వచ్చాడు. మరణించేదానికంటే ముందుగా ఆశ్చర్య కార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు, పసుబాలుడుగా పెరిగాడు, పాపుల మధ్యలో నివసించాడు, రాజ్యభారం అంతా భుజాన వేసుకున్నాడు, కాడిని విరగ్గొట్టాడు, పాప శాప కాడినంతరు బానిసత్వం నుండి కాడిని విరగ్గొట్టి ప్రభువుల వారు ఎలా అంటే మరణములో పాపుల విషయంలో కూడా ఆశ్చర్యకార్యములు చేశాడు. పాపుల కొరకు మరణించిన దైవపుత్రుడు, పాపుల కొరకు మరణించిన దైవత్వం కలిగిన దేవుడు, పాపుల కొరకు మరణించిన ఆశ్చర్యకరుడు, పాపుల కొరకు బలహీనుడైన బలిష్ఠుడైన దేవాతి దేవుడు ఆయనకు పేర్లు కలవు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, ఇక్కడ ఆయన మరణంలో కూడా ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరంగా చనిపోయాడు. ఈ లోకంలో చూసినట్లయితే రాగబోయే యుగాలలో కానీ ముందు యుగంలో కానీ యుగ సమాప్తి వరకు లెంకినట్లయితే పాపుల కొరకు మరణించిన వారు ఎవరును లేరు, ఉండరు, ఉండబోరు. అంటే ఆయన మరణంలో కూడా ఆశ్చర్య కార్యములు చేశాడు, ఆశ్చర్యక్రియ జరిగించాడు. బలవంతుడైన దేవుడై ఉండి కూడా బలహీనుడయ్యాడు. ఆయన మరణము నుంచి సజీవంగా లేవడంలో, హల్లెలూయా, ఎలానట మరణములో నుండి సజీవంగా లేవడంలో కూడా ఆయన ఎలాంటి వాడు అంటున్నాడు? పరలోకాని ఆహారంలో కూడా ఆశ్చర్యకరుడై ఉంటున్నాడు కదా. మరణములో నుండి జీవములోకి లేచాడు, లేచి ఆశ్చర్యంగా కనబడ్డాడు. ఆహారం అయ్యడం విషయంలో కూడా ఆశ్చర్యకరుడు. ఎందుకంటే సమాధి చేయబడ్డాడు. ఆయన తనంతట తానే తన ప్రాణంను పెట్టుకున్నాడు, తండ్రికి అప్పచెప్పాడు, అప్పచెప్పి మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన స్వరూపము భూమి మీద మానవ స్వరూపమైనను దైవత్వం కలిగి ఉన్నాడు. ఆయన దైవత్వంలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఆయన మరణించినను, తండ్రికి అప్పచెప్పుకుని మరణించినను 3 రోజులకు మరలా ఆయన ఆశ్చర్యకరంగా లేచాడు. లేవడమే కాదు, లేచి ఆయన ప్రజలకు కనబడ్డాడు. కనబడి ఆయన స్థలము సిద్ధపరచుటకు వెళ్లుతున్నానని ఆహారోహణమయ్యాడు. అప్పుడు కూడా యేసుక్రీస్తుల వారు భూమి మీద ఆశ్చర్య కార్యములే ఇక్కడ చేసినట్లు మనము చూస్తున్నాం. అదే విధంగా చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా ఎప్పటికీ ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఎన్ని విధాలుగా ప్రతి విషయంలో చూసుకున్నట్లయితే యేసుక్రీస్తుల ప్రభువు అన్ని విషయాలలో ఆశ్చర్యకరుడు అయి ఉంటున్నాడు. ఇటువంటి దేవుడు భూప్రపంచంలో వెతికినను, గ్రంథాలు వెతికినను దొరకని దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, నిత్యత్వములో బలమైన దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటాడు ఆలోచనకర్త అని కూడా ఆయనకు పేరుంది. ఆయన ఆలోచనకర్త అంటే ఏదైనా పని పూనుకునాలంటే మనం ఆలోచిస్తాం కదా. అది ఆలోచించినప్పుడు అది ఆలోచనలో మనం తడబడతాం. ఏ ఆలోచన ఏమి చేయాలని మనకు తోచది. తోచని సమయంలో ప్రతి పనిని, ఆ ఒక్కదాన్ని కాదు, ప్రతి పనిని మనం ఆపివేస్తాం. కానీ అదేవిధంగా మనం ఏమి చెయ్యాలని సర్వజ్ఞాని అయిన క్రీస్తును మనం అడిగినట్లయితే ఆయన ఆలోచన చెప్పగలడు. ఎలా చెప్పగలడు తెలుసా? ఆయనకు ఆలోచనకర్త అని పేరు. ఆయన మన మీద దృష్టించి మనకు ఆలోచన చెప్పగలుగుతాడు. సర్వాజ్ఞుడు అని పేరు. జ్ఞాన సంపదలు ఆయన గుప్తంలో ఉంటున్నాయి కాబట్టి బలాఢ్యుడైన దేవుడు అని కూడా ఆయనకు పేరు. ఎలా మనకు జ్ఞానము చెప్పుటలో, ఆలోచన చెప్పుటలో ఆయన బలవంతుడైన దేవుడు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇజ్రాయేలీలకు మెస్సయ్యాయే భూమి మీద, హల్లెలూయా, ఇజ్రాయేలీయుల మెస్సయ్య భూమి మీద అవతరించిన దేవుడిగా, ఎవరిగా? ఇజ్రాయేలీయుల దేవుడుగా భూమి మీద అవతరించిన దేవుడుగా యేసుక్రీస్తును గూర్చిన అత్యంత స్పష్టంగా వెల్లడిపరిచింది. ఎలా వెల్లడిపరిచింది అంటే యేసుక్రీస్తుల ప్రభుల వారు ఎలా వెల్లడయ్యాడు ఆయన అంటే అనంతముగా, ఎలానట అనంత యుగాలకు తండ్రి అని వెల్లడయ్యాడు. ఒక్క యుగానికి కాదు, అనంత యుగాలకు తండ్రి అని వెల్లడడం కాదు. హిబ్రూ భాషలో దీని అర్థం చూసుకున్నట్లయితే ఏమంటున్నాడంటే ఇక్కడ నిత్యత్వము గలవాడు అని అర్థం. నిత్యత్వము గలవాడు అంటే అనాది సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు పిలిచినా పలుకువాడై ఉంటున్నాడు, సిద్ధముగా ఉన్నాడు. సమయము అసమయము లేకుండా తనను ఆశ్రయిస్తే సిద్ధంగా ఉన్నాడు. దీనికి అర్థం ఏమనంటే ఆయనతోనే ఎలానట ఆయన తానే తండ్రి అయిన దేవుడు అని అర్థము అని వాక్యం చూసుకుంటున్నాం. ఈ తండ్రి అయిన దేవుడు అంటే దేవాతి దేవుడు నేరుగా రాక కుమారుడిగా పంపాడు అని ఇక్కడ అంటున్నాడు. ఏమో దేవుడు అని కాదు, మరి మరలా చూద్దాం, అని కాదు, దేవునికి కుమారుడైన యేసు ప్రభువు. హల్లెలూయా కదా. దేవాతి దేవుని అని చెప్పుకోలేడు, కానీ దేవునికి కుమారుడైన యేసు ప్రభువు తరచుగా తండ్రికి వేరుగా తనను చెప్పుకున్నాడు. హల్లెలూయా. భూమి మీద ఉన్నప్పుడు నేనే దేవుడు అని చెప్పుకోలేడు, దైవ కుమారుణ్ణి, దైవ కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు ఆయన కదా, వేరుగా చెప్పుకున్నాడు. కాబట్టి ఆయన ఉనికిలో ఏముంది మరి చూసుకుందాం. ఆయన ఉనికిలో ఏముంది అని అంటే ఆయన ఉనికిలో ఆయన శాశ్వతుడు. ఆయన ఉనికి ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఉండేదిగా ఉంటుంది. ఇక్కడ కనబడి అక్కడ మాయమైందిగా లేడు అనడానికి లేదు. ఎప్పుడు ఆయన ఉనికి శాశ్వతంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే శాశ్వత జీవాన్ని మనుషులకు ఇచ్చాడు ఆయన. ఏమని? శాశ్వతుడుగా ఉన్నాడు అంటే ఎప్పుడు నిలిచి ఉన్నాడు, ఎప్పుడు నిలిచి ఉంటాడు, యుగ సమాప్తి వరకు ఉంటాడు. ఆది అంతము ఆయనే, అల్ఫా ఓమేగా ఆయనే, ఉన్నవాడు అనువాడు ఆయనే. కాబట్టి ఆయన శాశ్వతుడైన దేవుడు. ఆ శాశ్వతుడైన దేవుడు మనుషులకు ఏమిచ్చాడు? శాశ్వతమైన జీవం ఇచ్చాడు. శాశ్వతుడైన వాడే శాశ్వతమైనది ఇస్తాడు. అంటే ఇప్పుడు ఉండి కొద్దిసేపు అయిన తర్వాత మాయమైపోయేవాడు మనుషులను ఎలా శాశ్వతంగా ఉంచుతాడు? ఆ మనుషులను కూడా మాయం చేస్తాడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు? శాశ్వతంగా ఉండేవాడు. అంటే శాశ్వతమైన దేవుడు మనుషులకు ఏమిచ్చాడు? ఆ మనుషుల కొరకే వచ్చాడు కాబట్టి ఆయన శాశ్వతుడు. కాబట్టి ఆ మనుషులకు కూడా శాశ్వత జీవాన్ని ఆయన వెల్లడిపరిచాడు, శాశ్వత జీవాన్ని జారీ చేశాడు, శాశ్వత జీవాన్ని అనుగ్రహించాడు, శాశ్వత జీవానికి హక్కుదారులుగా మార్చాడు. ఎవరు? ఈ పసి బాలుడు, ఈ బలవంతుడు, ఈ ఆశ్చర్యకరుడు, నీ కొరకు నా కొరకు భూమి మీద అవతరించిన పరిశుద్ధమైన యేసు ప్రభుల వారు కదా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శాశ్వత జీవం మనుషులకు ఇచ్చేవాడు అని అనుకుంటాం. అదేవిధంగా చూసినట్లయితే శాంతికి కర్త, దేవునికి మనుషులకు ఎలానట ఆయన శాంతికి కర్త అంటే సమాధానమే అనుగ్రహించాడు. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఎక్కడ అల్లరిని రేపలేడు, ఆయన ఎక్కడ అన్యాయము జరగనివ్వలేడు. ఆయన భూమి మీద ఉన్నంత కాలము తండ్రి చెప్పిన చిత్తాన్ని మాత్రం ఆయన నెరవేర్చాడు. నెరవేర్చడమే కాదు, నాశనపుత్రుడు అనగా రూకలకు అమ్మిన ఇస్కరియోతు యూదా తప్ప ఎవ్వరు నశించినట్లు ఆయన చరిత్రలో లేదు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు కార్యములు చేసినప్పుడు సమయాలలో ఇది చరిత్రకారుడుగా నిలిచిన యేసు ప్రభులకు మాత్రమే సాధ్యమైంది. కాబట్టి ఇది చేయుటకు ఆయన శక్తిగల దేవుడు కదా, బలవంతుడైన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు కదా, నిత్యుడగు తండ్రి అయి ఉంటున్నాడు, శాశ్వతుడైన దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం అదే విధంగా ఆ మాట సెలవిస్తుంది. ఏమని? శాంతికర్త దేవునికి నీ మనుషులకును మధ్య మహాగణుడై. ఎవరికి? ఆయన శాంతి, ఆయనలో శాంతి ఉంది కాబట్టి దేవునికి మనుషులకు మధ్యలో ఉండి ఏమిచ్చాడు? శాంతి దూతగా మార్చబడ్డాడు ఆయన. కాబట్టి క్రీస్తు మనస్సులో హృదయములో శాంతిని ఇచ్చేవాడు. ఎవరు? ఎక్కడెక్కడనట? మనస్సుకు హృదయానికి ఏమిస్తాడంట? శాంతిని అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా శాంతిని అనుగ్రహించడము? మనకు ఎన్ని కోట్లున్నను మనస్సుకు శాంతి లేకపోతే మనం ఏది అనుభవించలేం కదా. మనకెంత బంధు బలగాలు ఉన్నను మనస్సుకు శాంతి లేకపోతే ఎవరిలో కలవలేము. కానీ దేవాతి దేవుడు మన హృదయంలో శాంతిని, మన మనస్సుకు శాంతిని అనుగ్రహిస్తే ఒక్కరమైనను సరే, ఒక కుటుంబమైనను సరే దేవుడితో శాంతిగా సాగిపోతుంది, దేవునితో సమాధానంగా సాగిపోతుంది, దేవుడున్నాడనే ధైర్యంతో సాగిపోతుంది, దేవుడున్నాడనే బలంతో సాగిపోతుంది, దేవుడే విజయం అనుగ్రహిస్తాడనే ఒక ధైర్యంతో, ఒక బలమైన బలిష్టమైన రెక్కల కింద ఉన్నామనే ఒక మనోధైర్యంతో సాగిపోతుంది. ఎందుకో తెలుసా? ఆయన మనస్సును ఎరిగిన వాడు. మనస్సుకు శాంతి కలిగిస్తాడు, మనుషులకు శాంతి కలిగిస్తాడు, హృదయానికి నెమ్మది కలిగిస్తాడు. ఇటువంటి దేవుడు మనకు దొరికాడు. కాబట్టి ఇటు మాటలు దేవుడు మన ఆత్మల నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. అందరికీ praise the Lord. Happy Christmas.